R J T V news, smart T V నేటి ముఖ్యాంశాలు భాగంగా అతి త్వరలో కొత్త మార్పులతో రాబోయే లైవ్ టీవీ ఇరవై నాలుగు ఇంటూ ఏడు.
శ్రీకాళహస్తీశ్వరుని మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా సోమవారం ఉదయం శ్రీకాళహస్తి ఆలయంలోని అలంకార మండపంలో స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులకు దివ్య అలంకారాలు చేసి మేళతాళాలు మంగళ వాయిద్యాలు నడుమ ఊరేగింపుగా స్వామి వారిని హంస వాహనంపై, అమ్మవారిని యాలి వాహనంపై కొలువు తీర్చి హంస యాలి వాహన సేవ అత్యంత వేడుకగా హంస వాహనంపై నాలుగు మాడ వీధుల్లో భక్తుల శివ నామస్మరణలు చేస్తూ డమకరాలు మోగిస్తూ శంఖారావాలు పట్టిస్తూ వాహన సేవను దర్శించుకుంటూ భక్తులు కర్పూర నీరాజనాలు పట్టి హరహర మహాదేవ్ అంటూ ప్రణమిల్లుతూ సర్వేశ్వరుని దర్శించుకుని భక్తులు కర్పూర నీరాజనాలు పట్టి మొక్కులు తీర్చుకున్నారు. అదే విధంగా భక్తులలో చెడు గుణాలను తొలగించి మోక్షమార్గంలో సాగేలా చేస్తారని హంస వాహన విశిష్టతను పురాణాలు తెలుపుతున్నాయి. ఈ వాహన సేవలో అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
పకడ్బందీగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. సో ట్రాఫిక్ సంబంధించి కూడా లాస్ట్ టైం మీద ఈసారి మనము పార్కింగ్ ప్లేసెస్ కూడా పెంచడం జరిగింది. పదకొండు పార్కింగ్ ప్లేసెస్ అరేంజ్ చేసాం. దీంట్లో ప్రధానంగా ఏంటంటే మనకు తిరుపతి నుంచి వైపు వచ్చేవన్నీ కూడా ఒకవైపు, తర్వాత నాయుడుపేట నుంచి వచ్చేవి ఒకవైపు, లేకపోతే బిఎన్ కంట్రీకి అట్లా ఏంటంటే మన కాళహస్తి నుంచి ఏ దిక్కు నుంచి వస్తాయో వాళ్ళకి వాళ్ళ కన్వీనియంట్గా ఉండేటట్లు అటువైపే పార్కింగ్ ప్లేసెస్ పెట్టి చేయడం జరుగుతూ ఉంది. అట్లాగే ఈసారి మనము డ్రోన్స్ కూడా వాట్ వాడి డ్రోన్ సర్వైలెన్స్ కూడా పెంచి మనము క్రౌడ్ యొక్క మూమెంట్ కావచ్చు, లేకపోతే ట్రాఫిక్ యొక్క మూమెంట్ కావచ్చు, వాటిని చూసుకొని అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి మనము వెంటనే స్పందించి వచ్చిన పిల్గ్రిమ్స్కి ఎవరికి కూడా అసౌకర్యం లేకుండా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా మనం ఏర్పాట్లు చేయడం జరిగింది. సో ఈ పది రోజులు కూడా మా పోలీస్ శాఖ అందరూ కూడా చాలా నిబద్ధతతోటి పనిచేసి ఈ ఫెస్టివల్ని కూడా ఘనంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, వచ్చే పిలిగ్రిమ్స్కి యాత్రికులు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా కూడా బందోబస్తు విధులు నిర్వహిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. బందోబస్తును కూడా రెండు అంచెలుగా వేసుకోవడం జరిగింది. మామూలుగా అయితే ఒక మూడు వందల యాభై మందితోటి మామూలుగా నార్మల్ డేస్లో బందోబస్తు అరేంజ్ చేస్తాము. ఆ మూడు రోజులకి సంబంధించి మనం అదనంగా కూడా ఇంకొక నాలుగు వందల తొంభై మందిని ఎక్స్ట్రా అడగడం జరిగిందనమాట. సో ఆ మూడు రోజులు ప్రత్యేకంగా ఇంకొక నాలుగు వందల తొంభై మందిని అదనపు సిబ్బందిని పెట్టుకొని ఈ పాయింట్స్ అన్నీ కూడా ఏదైతే మాడ వీధులు ఉన్నాయో, తర్వాత తెప్పోత్సవం కావచ్చు, కళ్యాణోత్సవం కావచ్చు, ఇవన్నీ కూడా తగు ఏర్పాట్లు చేసి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా జరుపుతాం. ఈరోజు నుంచి మనకు శ్రీకాళహస్తిలో శివరాత్రికి సంబంధించి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవడం జరిగింది. సో ఈ రోజు నుంచి మొదలుకొని మనకు ఆరో తేదీ మార్చి ఆరు వరకు కూడా జరుగుతాయి. మనకు ప్రధానంగా ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది అనేవి మన ముఖ్యమైన రోజులు. సో దానికి సంబంధించి మనం పోలీస్ శాఖ నుంచి కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. బందోబస్తు కూడా దాదాపు ఒక ఎనిమిది వందల యాభై మందితోటి, ప్లస్ అట్లాగే ఇంకా రెండు ఏపీఎస్పీ ప్లేటూన్.